పద్ధతి అసలు ఏమి నచ్చలేదు బాబు. ఎందుకు ఉన్నమాట చెబుతున్నాంగా. ఎందుకంటే మనం అసలు వెహికల్ వేసుకుని రోడ్డు మీద వెళ్తుంటే నడుము ఎదిగిపోతున్నాయి. ఒక్క రోడ్డు కూడా బాగు చేయదా. ఆయన ఒక్క బటన్ నొక్కడం తప్పితే రాష్ట్రానికి నాశనం చేశాడు.
ఆ బటన్ నొక్కితే చాలా మంది డబ్బులు తీసుకుంటున్నారు.
ఏం తీసుకునేది, డబ్బులు వస్తున్నాయి, తాగుతున్నా, అయిపోతున్నాయి, అంతకన్నా ఏమీ లేదు. ఆయన బటన్ తప్ప ఆయన రాష్ట్రాన్ని బాగు నాశనం అయిపోయింది రాష్ట్రం. నేను ఒక పార్టీ పరంగా చెప్పటంలా, చంద్రబాబు ఎక్కువ కాదు, జగన్ ఎక్కువ కాదు, మనకి చాలా నాశనం అయిన రాష్ట్రాన్ని అదానీ గారికి తాకట్టు పెట్టి పారేస్తున్నాడు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అభివృద్ధికి ఏమైనా ఆటంకమైన అంటారా?
సంక్షేమ పథకాల అభివృద్ధి కానీ అటు వల్ల జనం బాగుపడేది ఏమి ఉండదండి. ఇప్పుడు 25,000 ఇస్తామండి, అటు తింటాడు అయిపోతాయి. పని కల్పించు, చేతి పనులు నాశనం అయిపోయినాయి. ఇవాళ మా చేనేత ఉంది, నాశనం అయిపోయింది చేనేత పని. ఏమన్నా ఉందా? అలా చేతి పనులు అన్నీ చాలా దెబ్బతిన్నాయి, ఒక పని కాదు.
ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో పనిచేసేవాళ్ళు లేరంటారా?
చాలా బాధపడుతున్నారు, పని చేస్తున్నారు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు ఏం చేయాలి? పని కల్పించాలంటే ప్రభుత్వానికి ఏం చేయాలి?
పని కల్పించాలంటే అది గవర్నమెంట్ చూసుకోవాలి, ప్రతి వాడికి పని కల్పించే విధానం చూసుకోవాలి.
ఫ్యాక్టరీలు పెట్టాలి అలాంటి.
ఏది ఇవాళ చదువుకున్నవాడికి ఉద్యోగం ఏదన్నా మీరు చదివారు మీ ఇద్దరు బాబు, నేను మామూలుగా అడుగుతున్నా. మరి చదువుకున్నోడికి వాళ్ళు బీటెక్ చేసినోడు సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి ఉందా మన ఇండియా ఆంధ్రప్రదేశ్లో? ఒక్కటి లేదు. ఏ బెంగళూరు, హైదరాబాదో, చెన్నై. రేపు వాడు వద్దంటే మన బతికేంటి? ఆలోచించండి.
సో
అది ఇలాంటి ఇబ్బందులు చాలా ఉండే. జగను ఆయన సలహాలు ఇచ్చేవారు 45 మంది అంట. మరి ఏమి ఇస్తారో సలహాలు, ఈయన ఏం చూస్తాడో అర్థం కాదు.
ఈసారి మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
మంగళగిరిలో గెలుస్తాడో మనం ఇక్కడ చెప్పలేమండి, నాడేందో మనకు తెలవదు. ఈ కాకపోతే కొంచెం ఈ చంద్రబాబు జైలులో ఉండి నామినేషన్ గెలుస్తాడయ్యా, అది మాత్రం గ్యారంటీ.
రాష్ట్రంలో ఎవరు వస్తారంటావు?
అంటారా?
ఓ జగన్ మీద బాగా అసంతృప్తి వచ్చింది జనానికి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టడం ఎంతవరకు న్యాయం?
న్యాయమా? చాలా అన్యాయం అసలు, న్యాయానికి సంఖ్యలు. చంద్రబాబుని జైల్లో పెట్టకూడదు. ఏం తప్పు చూపి మనం తప్పు చూపించలేదుగా
అదే తప్పు. ఆ మాట అంటమే తప్పు.
కాదు. ఇప్పుడు ఏదన్నా అడిగితే ప్రశ్నిస్తే తప్ప.
లేదు,
ఇప్పుడు నేను ప్రశ్నించాను, ఇప్పుడు నన్ను కూడా వానికి అక్కడ కట్టేస్తే ఏం చేయలేను
అది రకరకాలుగా మాట్లాడు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడే మాటలు అయ్యి.
కాదండి. ఇప్పుడు మనది బ్రిటిష్ వాడి ముందు కూడా మనం ఎదురొచ్చి ఇది చేసాం ఒకప్పుడు. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రుని కూడా మనం ఎదుర్కోపోతున్నాం. రాత్రి ఎవరికైనా ఇంట్లో ఉండి జైల్లో పెట్టి ఇంట్లో జైల్లో పెడతాం. ఇప్పుడు ప్రజాస్వామ్యం అండి, ఎవడైనా ఏదైనా మాట్లాడుకోవచ్చు, తప్పు లేదు. అది ఆయన చేసే పనులు మరి ఆయనకి ఏం అర్థం అవుతుంది, మనకి ఇంటెలిజెంట్ ఏమి ఇస్తున్నాడో మనకు అర్థం కావట్లేదు. అది
మంగళగిరిలో మార్పు కావాలని కోరుకుంటున్నారా?
దాదాపుగా చాలా చోట్ల అలాగే ఉంది, మంగళగిరి కాదు రాష్ట్రం అంతా కూడా.
మార్పు.
ఎందుకు చదువుకునే పిల్లలు ఉద్యోగాలు కావాలండి వాళ్ళు. అది ఇప్పుడు టాపీ పని వాడు కూడా ఇసుక బొసక లేక చాలా బాధపడుతున్నాడు.
బిల్డింగ్లు ఆగిపోయినాయి, కన్స్ట్రక్షన్.
చాలా అట్లాంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. అంటే కాదు చెప్పడానికి ఎవరు కాదు, భయపడుతున్నారు అంతే. ఏంటంటే ఇదే, అదిగో ఆడెవడో చూడ అక్కడ మాట్లాడాను ఫోను నా ఫోటో చూసుకోవడం వచ్చినా రావచ్చు.
Like and subscribe Eagle Media Works.